టమాటా వరుగులతో కూర వండుతా అని చెప్పాను కదా, టమాటా వరుగులు అట్టి చేపలు మీకు నచ్చితే మీరు వండుకోండి. టమాటా వరుగులు ఎండెత్తే ఒక ఇట్లా అవుతాయి, మీరు కూడా వండుకోండి. అట్టి చేపలు టమాటా వరుగులు కమ్మగా ఉంటాయి. చేపలు వేయించుకోవాలి, మంచిగా వేగినాయి, దించుకోవాలి. ఒక ప్లేట్లో పోసుకొని తలకాయలు తోకలు తుంచుకోవాలి. నీళ్ళల్లో ఉప్పు వేసి కడుక్కోవాలి చేపలు మంచిగా. అట్నే టమాటా వరుగులు కూడా కడుక్కోవాలి ఉత్త నీళ్ళల్లో. ఒక పావున్నర నూనె పోసుకోవాలి. ఒక సగం చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి కోసులు. ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఒక చెంచా అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ వలువలు కాగానే చేప ముక్కలను వరుగులు వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. రెండు చెంచాల కారం వేసుకోవాలి. చిన్నగా మంట పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాలల్లా కూర మంచిగా అవుతుంది. కొంచెం మసాలా వేసి కొంచెం కొత్తిమీర వేసి దించుకోవాలి. నా కూర నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.